హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 3 నెలలు 2 నెలలు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది లోపలికి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో 2 నెలలు 3 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళి చూద్దాం. చాలా మంది అడుగుతున్నారన్న, వెంకీ అన్న మనకి చిన్నపిల్లలు తీసుకుంటే చనిపోతున్నాయి, నష్టపోతున్నాం, నువ్వు ఇలా వీడియో చూపించి అందరినీ మోసం చేస్తున్నావు అని చాలామంది కామెంట్ పెడుతున్నారన్న. దానికి రీజన్ అయితే నేను చెప్తాను, తర్వాత మనం లోపలికి వెళ్ళి రేట్లు అయితే తెలుసుకుందాం. అన్న నేను చెప్పేది ఒకటే అన్న, ఎవరైనా సరే చిన్నపిల్ల తీసుకోవద్దు అని నేను చెప్పకూడదు అన్న. ఎందుకంటే వీడియోలో ప్రతి విషయం చెప్పడానికి కుదరదు. ఎందుకంటే నేను నిద్రలేసి మన ప్రతి వీక్లో మనం వెళ్ళి వీడియోస్ తీసుకోవాలి. ఇలా మనం చిన్నపిల్ల తీసుకోవద్దు, నష్టపోతారు, చనిపోతారు అనేది ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పానంటే అవతల తర్వాత నాకు ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. కాబట్టి ప్రతిదీ నేను వీడియోలో చెప్పలేను, కొద్దిగా అర్థం చేసుకోండి. నాకు కాల్ చేశారంటే మీకు ఫోన్లో అనేది నేను చెప్తాను. చిన్నపిల్ల తీసుకున్నా పెద్ద పిల్ల తీసుకున్నా మీరు మెయింటైన్ చేసే విధానంలో మీరు ఉంటుందన్న. చిన్నపిల్ల తీసుకున్నా నష్టపోరు, అట్లా అని చెప్పేసి మరీ చిన్నపిల్ల తీసుకోవద్దని నేను, మరీ చిన్నపిల్లలు తీసుకున్నారంటే కొంచెం పాలు తాగి ఇబ్బంది పడుతుంటాయి, అంతేగాని చనిపోవడాలంటూ ఏముండదు. కానీ దానికి రీజన్ అయితే, పూర్తి రీజన్ అయితే నేను వీడియోలో చెప్పకూడదన్న, నేను ఫోన్లోనే చెప్తాను. కాబట్టి అర్థం చేసుకోండి. కామెంట్లో పెడతారు అన్న చిన్నపిల్లలు తీసుకుంటున్నారు, నష్టపోతున్నాము, చనిపోతున్నాయి, వెంకీ చెప్పే మాటలు వినొద్దు అని చాలామంది కామెంట్ పెడుతున్నారు. అన్న ఎవరైనా సరే చిన్నపిల్ల అనేది తీసుకుంటే నష్టపోతున్నారంటే అక్కడ ఎందుకు నష్టపోతున్నాం అనేది రీజన్ వేరే ఉంటుంది. కాబట్టి ఆ రీజన్ నేను వీడియోలో చెప్పకూడదు. నేను చెప్పానంటే నేను తర్వాత మళ్ళీ మార్కెట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, కాబట్టి అర్థం చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు ఫోన్లో అనేది డీటెయిల్ చెప్తాను. చిన్నపిల్ల తీసుకోవచ్చా లేదా, లేదంటే ఏ సైజు పిల్ల తీసుకోవాలి, ఎలాంటి మేత తీసుకోవాలి, ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలి, ఎలా వ్యాక్సిన్ వేసుకోవాలి, ఆ పూర్తి డీటెయిల్స్ నేను ఫోన్లో చెప్తాను. కాబట్టి అర్థం చేసుకోండి. కామెంట్లు పెట్టేవాళ్ళు పూర్తిగా అర్థం చేసుకోండి. మాకు తెలుసు అవి ఎలాంటి పిల్ల తీసుకుంటే నష్టపోతారు, ఎలాంటి పిల్ల తీసుకుంటే మనం సక్సెస్ అవుతాం అనేది నాకు బాగా అవగాహన ఉంది. కానీ ప్రతిదీ నేను వీడియోలో చెప్పకూడదు, చెప్పామంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? మనకి ఇది అడ్రస్ వచ్చి ఒకసారి చెప్పాను మీకు, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేశారు బ్రదర్. ఓకే, లోపలికి వెళ్ళైతే మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారనేది మీకు ఒకసారి చూపిస్తాను. కొనుగోలు కూడా కొన్ని జరుగున్నాయి, అవి కూడా చూపిస్తాను. ఎందుకంటే ఉదయాన్నే అయితే మనకి కొనుగోలు అనేది నీట్గా చూపించేవాడిని. మన సబ్స్క్రైబర్స్కి పిల్లలు ఇప్పిస్తూ కొంచెం బాగా లేట్ అయిపోవడం వల్ల మనకి ఈరోజు కొనుగోలు జరిగిన పిల్లలు అనేది పెద్దగా లేవు, చాలా వరకు వెళ్ళిపోయాయి బయటికి. కాబట్టి ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి మీకు నీట్గా చూపిస్తాను. మనకి ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 2 months 3 months లోపల ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 నెలల లోపల 2.5 నెల అలా ఉంటాయి. యావరేజ్ లైవ్ వెయిట్ 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మీకు ఒకసారి చూపిస్తాను. మన అన్న వాళ్ళే ఉన్నాయి, బాబాయ్ ఉన్నాయి, ఇవి ఒకసారి చూపిస్తాను.
11.5 జత.
అనే బేరాలా
చూడా
చూడండి,
అవి కొనాలి కానీ ఇగో చూసుకో.
ఇక్కడ బేరం అయితే జరుగుతుంది. ఒకసారి అన్న రేట్ అడగదాం తర్వాత.
రానా చూడ 11.5 చెప్తాను చేస్తాను రానా.
అన్నా ఒక్క మాట, ఎన్ని పిల్లలు ఉన్నాయి?
జత 11.5 చెప్తాను చూసుకోనా. 24 పిల్లనా
24 పిల్లలు. ఏం చెప్తున్నావు?
చెప్తున్నా.
ఓకే ఓకేనే. అదే అదే బాబాయ్ చెప్పినట్టు. అవును బాబాయ్, వస్తున్నా నీ దగ్గరికి వస్తున్నా. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది ఎన్ని పిల్లలున్నా? 24 పిల్లలు. 24 పిల్లలు అయితే ఉన్నాయి మనకి. 2 months 3 months పిల్లలు. జత వచ్చేసి మనకి 11,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 11-10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 3 నెలలు, 2 నెలలు, 2.5 నెల, 3 నెలల లోపల అనేది ఏజ్ ఉంటుంది. ఓకే, బాబాయ్ దగ్గర ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను. వస్తున్నా బాబాయ్, ఒక్క నిమిషం. ఇక్కడ కూడా వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 3 months పిల్లలు మనకి. 2 నెలలు ఇవి కూడా వచ్చేసి మనకి 2.5 నెల 3 నెలల లోపలే.
2.5 నెలలు అంటే 10.5 చెప్తున్నా చూసుకో.
అవి జత వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు అన్నా?
ఇది 20 పిల్లలు
20 పిల్లలు. ఇవి ఎన్ని చెప్తున్నావు?
10.5 చెప్తున్నా.
10,500. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 10,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి కూడా యావరేజ్ లైవ్ వెయిట్ 11-10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ కూడా వచ్చి మనకి 2.5 నెల 3 నెలల లోపల అనేది ఏజ్ ఉంటాయి.
అయ్యా 9,000 కడుతున్నారయ్యా, మాకు 10,000 కొనుగోలాడా అమిడిగిలో 10,000 కొనుగోలు మాకు.
వస్తున్నా బాబాయ్, వస్తున్నా బాబాయ్, వస్తున్నా బాబాయ్. చెప్పండి బాబాయ్. ఓకే బాబాయ్.
ఏ 9,000 కడతారు, మేము ఏం ఇచ్చాము? ఎంత డబ్బులు పోతుంది?
అవునవునులే బాబాయ్,
40,000 పోతుంది. నేను 100 పిల్లలు చూస్తే ఏం చేయాలి చెప్పు.
అవునవునులే. రేట్లు రైతుల దగ్గర ఎక్కువ చెప్తారు.
ఆడ 10,000 తగ్గించిలే ఏ రైతు కూడా పత్తి ఏదో రాజు.
ఏడోలే. అవునులే, ఇక్కడ అవునులే,
ఈడ మాకాడికి వచ్చాక 9,000కి 8.5కి తగ్గించాడుతారు జతకి 1000 రూపాయలు.
మీరు కొన్న దాని మీద తక్కువ వచ్చి అడుగుతారు. అదే అదే అవునులే, మీ బాధలు మీరు చెప్పండి.
మా బాధ ఇంకేం చేయాలయ్యా? ఎలాగన్నా చెప్పకపోతే మీ ఊరికి చెప్పాలా?
అవునులే బాబాయ్,
పంపించండి, ప్రతి చెల్లుకి పంపించేయండి.
అవును అవునులే. సరే బాబాయ్, ఓకే ఓకే బాబాయ్, ఓకే.
మన ఆంధ్రప్రదేశ్లో
ఇక్కడ వచ్చేసి ఎన్ని పిల్లలు బాబాయ్?
నాయా 70 పిల్లలు ఉన్నాయి.
70 పిల్లలు.
70 పిల్లలు ఉంటే 9,000 9.5 అంటాం.
మీరు కొనుగోలు 10,000కు పెట్టుకున్నారు, తగ్గించి అడుగుతున్నారు.
10,000 10,000 తగ్గించే లేనే లేదు మాకు.
ఓకేనే. మొత్తం వచ్చేసి మనకి 70 పిల్లల వరకు ఉన్నాయి, కానీ బండిలో దింపలేదు. ఇక్కడ కింద ఉండే పిల్లల వరకు 25 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చేసి మనకి 10,000 కొన్నామంటున్నారు. 10,000కు కొన్నామంటారు. 9,000 లోపల అనేది బేరం అడుగుతున్నారని అడుగుతున్నారు. అవి మామూలుగా రైతుల దగ్గర వెళ్ళినప్పుడు ఒక రొంత రేట్ ఎక్కువ చెప్తుంటారు, ఇక్కడ వచ్చినప్పుడు మార్కెట్లో తగ్గించి అడుగుతుంటారు. కాబట్టి చాలామంది అదే బాధపడుతుంటారు ఈ వీడియోస్ను. ఓకే, ఇవి కూడా మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చేసి 10,500గా చెప్తున్నారు వాళ్ళు. ఫైనల్ రేట్ కదన్నా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా ఉన్నాయి బ్యాచ్లు, అవి కూడా ఒకసారి అయితే చూద్దాం.
టైం దాటిపోయింది మనకి. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ కూడా వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు, 2 మంత్స్ పిల్లలు. వెనకాల వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు ఉంటాయి. ఇక్కడ వచ్చి మనకి 2, 2.5 నెలలు అనేది ఉంటుంది. యావరేజ్ మీద 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ ఎందుకంటే ఎక్కువ మనకి చిన్న పిల్ల అనేది 2 నెలల పిల్ల అనేది ఉంది, వెనకాల 3 నెలల పిల్ల కొన్ని ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత చెప్తున్నారు, కట్ ఎన్ని ఉన్నాయో ఒకసారి చూపిస్తాను బ్రదర్. అన్న నాది మన రేట్లు చెప్పేదానికి అన్న.
ఏందన్నా ఇయ్యా
రేట్లు ఏమి చెప్తారు మా బాధ లేదు, మేము బతున్నాం.
అవునవునులే, మీ బాధలు నాకు తెలుసు, అర్థమైందా? అప్పుడు బాబాయ్ చెప్పాడు.
అన్నా 10,000 మీద తలపోమన్నాను.
అవునన్నయ్య. అన్నా చెప్పండి అన్న. అవునులే
10,000 తలపోతే వాళ్ళు 7,000కి 7.5కి అడిగారు. మేము ఏడదేమన్నా తగ్గించి అడుగుతున్నారు, వ్యాపారం లేదు.
అవునులే, తగ్గించి అడుగుతున్నారు, మీ కొన్న దాని మీద తగ్గించ వ్యాపారం. అవునులే అవునులే, మీ బాధలు మీరు చెప్పండి అన్న, అది నేను అంటుండేది. మీరు ఏది అన్న, మీరు ఏదైతే అవునులే ఓకేనా.
మనకేమో ఆడేమో 9,000 10,000 పని అన్నా.
ఇవి వచ్చేసి మనకి అవునులే, ఇవి వచ్చి ఎన్ని పిల్లలు అన్న?
తౌడు మీద మనకి 10,000 పని ఆడ 30
30 పిల్లలు. ఓకేనా, ఇవి వచ్చేసి మొత్తం టోటల్ 30 పిల్లలు ఉన్నాయి.
8,000 కావాలంటే ఏడ తేవాలా?
జత వచ్చి 10,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గెన్.
8,000కి అడిగారు.
అవునులే, మీరు 10,500 చెప్పారు, 8,000కి 9,000కి అట్లా అడుగుతున్నారు. ఓకేనా, ఇక్కడ మార్కెట్లో పెద్దగా లేదని. ఏ బాబాయ్ చెప్పండి బాబాయ్, మీ బాధ కూడా.
8,000కి అడిగారు.
ఏ బాబాయ్
8,000కి అడుగుతాను.
8,000కి అడుగుతున్నారు పిల్లలు. ఈరోజు మార్కెట్ లేదు. 10,000 కొనుగోలు, 10,000 లోపల అడుగుతున్నారు బేరం. ఓకేనా, ఈరోజు మార్కెట్లో మనకి చిన్న పిల్లలు అనేది బేరాలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయని ప్రతి ఒక్కరు అయితే బాధపడుతున్నారు. ఒక్కొక్క వారం రేటు ఉంటుంది, ఒక్కొక్క వారం అనేది రేట్ అనేది ఉండదు బ్రదర్. కాబట్టి రీజన్ కూడా చాలామంది అన్న అంత తక్కువ చూపిస్తున్నారు, 12,000 చెప్తున్నారు, 13,000 చెప్తున్నారు, 10.5 చెప్తున్నారు అంటున్నారు. అన్న మార్కెట్ ఎప్పుడైతే లేకపోవడం వల్ల అయితే రేట్ అనేది ఆ రేట్ ఉంటుంది. రేటు మార్కెట్లో కొనుగోలు జరిగేటప్పుడు అయితే వేరే రేట్ అనేది ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి, మనం ఒక వారం ఉన్నట్టు ఒక వారం అనేది రేట్ ఉండదు. ఓకే, ఇంకా ఉన్నాయి బ్యాచ్లు ఉన్నాయి, అవి ఒకసారి మీకు చూపిస్తాను. అక్కడ కూడా మనకి ఒక 3 మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి, అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. మనకి ఈరోజు మార్కెట్లో ఈ చిన్న పిల్ల అనేది పెద్దగా కొనుగోలు జరగలేదనే చెప్పాలి, చాలా వరకు ఆగున్నాయి. ఈ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లల కొనుగోలు అయితే ఉదయాన్నే జరిగాయి. అవి కూడా 15,000 16,000 అలా అమ్మాయి మనకి. అన్నా కొన్నారా అమ్మేటేనా? కొన్నారా అమ్మేటియా? అమ్మేటియానా? ఏ బాబాయ్ బాగున్నారా? ఏం బండికేస్తున్నారా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ మీద 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను మీకు. పిల్లలు ఈ యావరేజ్ మీద మనకి 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి 2.5 నెలలు అనేది ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకి ఆ పిల్లలు అనేది 3 నెలల పిల్లలు ఉంటాయి. యావరేజ్ మీద మనకి 11-12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 2 బ్యాచ్లు మన బాబాయ్ను ఈ 2 బ్యాచ్లు ఎలా చెప్తున్నారో చూపిస్తా. అక్కడ ఆ బ్యాచ్ అంతా, ఈ బ్యాచ్ 2 అయితే మనకి అమ్మక తీసుకెళ్తున్నారు అంతే కదా బాబాయ్?
అంతే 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 బాబా.
ఇవెంత బాబాయ్? ఈ పెద్ద పిల్ల 4 నెలల పిల్ల 15,500 చెప్తున్నావు.
ఈ 15,500 పెద్ద పిల్లలు
15,500 చెప్తున్నావు. ఓకే, ఈ 4 నెలల పిల్లలు అయితే 15,500గా చెప్తున్నారు. అవి కూడా మనయేనా?
అయిపోయినారు.
అవి 12,500. ఎన్ని పిల్లలు అవి? 28, 23.
23.
ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 23 పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చి జత వచ్చి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఈ కొనుగోలు జరిగిన పిల్లలు చూపించడానికి మనకి ఉదయాన్నే 7-8 కల్లా అనేది లోడ్లు అనేది వెళ్ళిపోతుంటాయి. ఉండే పిల్లలు ఇక్కడ ఉన్నాయి. ఏం బాబాయ్ ఉన్నాయి. ఇవైతే మనకి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇవి వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి 3 నెలల పిల్లలు యావరేజ్ మీద 12 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఎన్ని పిల్లలు ఉన్నాయి బాబాయ్? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఇయ్యా 31 ఉన్నాయి.
31 పిల్ల. ఏం చెప్తున్నావు జత?
15.5 చెప్తాను.
15,500. నువ్వేంది ఎప్పుడు వచ్చినా నువ్వు రేట్ ఎక్కువ చెప్తావు నాకు.
రేట్ చెప్ప పిల్ల చూడియా.
సరే సరే ఓకే. ఇవి వచ్చేసి 31 పిల్ల అయితే ఉన్నాయి మనకి. జత వచ్చేసి మనకి 10 అవునులే 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్క బేరం అనేది ఉంటుంది. 3 నెలల పిల్ల కొంతమంది ఒక రేట్ చెప్తారు, కొంతమంది ఇంకొక రేట్ చెప్తారు. ఇదేంది ఇంత రేట్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అది వేరే బ్యాచ్. ఇది వచ్చేసి మనకి వేరే బ్యాచ్. ఇవి నెల్లూరు పళ్ళ పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు పళ్ళ పిల్లలు అనేది కూడా కలిసి ఉన్నాయి. నెల్లూరు జుడిపి ఉంది, నెల్లూరు పళ్ళ. నెల్లూరు పళ్ళ అంటే మనకి వైట్ పిల్లని మనం నెల్లూరు పళ్ళ అంటాం. ఇలాంటి పిల్లలు మన కట్టకి ఒక 5, 10 అట్లా అనేది వస్తాయి. నెల్లూరు పళ్ళ అనేది దొరికేది కొంచెం తక్కువ మార్కెట్లో. కట్టకి ఒక 5, 10 అనేది వస్తుంటాయి. ఓకే, ఈ బ్యాచ్ అయితే నెల్లూరు పళ్ళ పిల్ల అనేది ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయో చూపిస్తాను మీకు. 1, 2, 3, 4, 5, 6. వీటిలో ఒక 10 పిల్లలు అనేది నెల్లూరు పళ్ళ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏ బండికి లోడ్ చేస్తారా? బండికి వేసుకెళ్ళిపోవడమేనా? ఇవి ఎవరైనా మనయేనా? ఏ అవి నెల్లూరు పళ్ళ పిల్లలు కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నావా? ఏం చెప్తున్నావా? అవి 14.60. వీటి మీద ఒక 1000 రూపాయలు తక్కువ. ఓకే, ఇవి వచ్చేసి మనకి 28 పిల్లలు ఉన్నాయి. జత వచ్చి 14,800గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకొక 3 మంత్స్ బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ అనేది ఒకసారి చూపిస్తాను మీకు.
12.5 నాలుగు పిల్లే.
ఏమన్నా బాగున్నారా?
ఏమే తెల్లారి నుండి కనపడలేదా?
ఏడద్దు వాళ్ళు మన వాళ్ళు వచ్చారు, పిల్లలు ఇప్పిస్తా. ఇప్పుడే కదా ఎండబడి ఈ టైంలోనే రావాల్సి వస్తుంది. ఏం అమ్మేసావా ఏందా?
ఉన్నాయి అమ్మినా, సగం అమ్మినా.
ఇవి ఉన్నాయా?
ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి అమ్మానా.
ఈ అమ్మేసా?
అమ్మేసిన 13.5 వెయ్యి.
ఎంతకు అమ్మేవయ్యా? అవి 13.5 వెయ్యికి అమ్మేసావు. ఈ పిల్లలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయ్యా?
ఇవి 13,000 అడిగినారు. ఇవి
ఇవి 13,000కు అడిగారు.
అడిగినారు. ఇలా 2 వందల తర్వాత పోయి ఉన్నారు.
200 తడాలతో పోయాను. నువ్వేం చెప్పావు, వాళ్ళు ఏం అడిగారా?
నేను 14.5 వెయ్యి చెప్పిన.
ఆ పిల్లలు 14.5 వెయ్యి చెప్పావు, వాళ్ళు 13,000కి అడిగారు.
వాళ్ళు 13,000కి అడిగినారు.
అవి మాత్రం అమ్మేసావు, 13.5 వెయ్యికి అవి అమ్మేసావు.
అమ్మాను 13.5.
ఓకే, ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్, అక్కడ ఉండే బ్యాచ్ వచ్చేసి మనకి 14,500గా చెప్పారు, 13,000కైతే అడిగారంట, బేరం అయితే చేయలేదు. ఇక్కడ ఈ బ్యాచ్ అయితే మాత్రం అమ్మేసామని చెప్తున్నారు. ఇవి వచ్చేసి మనకి 13,500కైతే అమ్మేసామని చెప్పారు. ఓకేనా, నెక్స్ట్ వీక్లో అయితే మనకి నీట్గా వీడియో చూపిస్తా, టైం లేదు. ఇంకా మనకి గొర్రెల వీడియో, మేకల వీడియో తీసుకోవాలి, గొర్రెల వీడియో, మేకల వీడియో తీసుకోవాలి, టైం లేదు. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.